హాయ్ అండి, welcome back to Renu's Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. ఈ రోజైతే మా హోమ్ టూర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి మళ్ళీని. సో వీడియో అయితే ఫుల్ ఎండింగ్ వరకు చూడండి. చూసి మా హౌస్ ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ మొక్కలు చూస్తున్నారు కదా, ఇవైతే నేను మొన్న కడియంలో తెచ్చానివి, rose plant and money plant. And ఈ సైకిల్స్ వచ్చేసి ఇది సుహాంత్ది ఫస్ట్ది, అండ్ నెక్స్ట్ ఇదేమో జయష్ణవ్ది అనమాట. అండ్ ఈ పెద్దది వచ్చేసి మా హస్బెండ్ది. ముగ్గురికి మూడు సైకిళ్ళు ఉన్నాయి. సో ఇక్కడ బయట వచ్చేసి మనకి మామిడి చెట్టు ఉంది, జామ చెట్టు ఉంది, అలాగే కింద పూల మొక్కలు, మల్లె మొక్క ఉంటుందండి, మల్లె మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. అవైతే షూట్ చేయలేదు. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ అనమాట. ఇలా కారిడార్ ఉంటుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ మనం చిన్న వాష్ ఏరియా కూడా ఇచ్చారు, బయట నుంచి రాగానే కాళ్ళు అది కడుక్కోవడానికి. అండ్ ఇటు వచ్చేసి నార్త్ సైడ్ అండి. ఇక్కడ మనకి నడవడానికి అది ప్లేస్ తక్కువగా ఉంటుంది, ఒక పర్సన్ పట్టే ప్లేస్ అంతే ఉంటుంది. ఇక్కడైతే తులసి మొక్క పెట్టుకున్నాము. ఇది నార్త్ సైడ్ అనమాట. ఇదైతే హాల్ అండి. చూస్తున్నారు కదా, north side and east side two entrances అయితే వచ్చారు మనకి. అండ్ ఇక్కడైతే వీళ్ళిద్దరూ ఫుల్గా గేమ్ అయితే ఆడేస్తున్నారు ట్యాబ్లోను టీవీలోను. ఇది వచ్చేసి టీపాయ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి కృష్ణ ఐడల్ అండి, మన అప్ ట్రెండ్స్ బ్రాసెట్స్ పేజ్లో తీసుకున్నాను. అండ్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నారో కృష్ణ అయితే. ఇదైతే కీ హ్యాంగర్, ఇది కూడా కృష్ణ అయితే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి సుహాన్ చిన్నప్పుడు ఫొటోస్ ఫ్రేమ్ అండి. అండ్ పైన ఇక్కడైతే దేవుడి ఫోటోలు అయితే పెట్టుకున్నాము. రాముల వారి పట్టాభిషేకము, శ్రీనివాస కళ్యాణము అండ్ వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ కూడా పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ కూడా సుహాంత్వే. సో మనకి ఇలా టీవీ చుట్టూరు ఏదైనా షో పీసెస్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి జైష్ణవ్ చిన్నప్పుడు అనమాట. నేను ఈ ర్యాక్ జైష్ణవ్ చిన్నప్పుడు బట్టలు అవి పెడతానికని తీసుకున్నాను. ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కాబట్టి వాళ్ళ టాయ్స్ అయితే పెడుతున్నాను. మల్టీపర్పస్ అనమాట, ఏమన్నా పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి రోబో అండి, వాక్యూమ్ క్లీనరు. ఎకో వ్యాక్స్ తీసుకున్నాం మేము. అదే వాటర్ ఫిల్ చేసేసిస్తే అదే మొత్తం క్లీన్ చేసేస్తూ ఉంటుంది. అండ్ ఇది దివాన్ సెట్. అండ్ ఆ తర్వాత ఇక్కడ కర్టెన్స్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మామూలుగా సింపుల్గా తీసుకుందాం అనుకున్నాం, కానీ ఏసీ పెట్టించాం కాబట్టి ఏసీ గాలి అటు ఇటు వెళ్లకుండా ఉండాలని ఇలా థిక్గా ఉన్నవైతే తీసుకున్నాము. ఇవి వచ్చేసి అమెజాన్లో తీసుకున్నానండి. అండ్ ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. ఇది చూస్తున్నారు కదా, వినాయక చవితి రోజు పాల బిల్లు అది కట్టాను. మీరు ఆల్రెడీ ఆ వీడియోలో చూసుంటారు. ఒకవేళ చూడకపోతే ఆ వీడియో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి మేము వినాయక చవితి ఎలా జరుపుకున్నాం అనేది. ఇది వచ్చేసి దేవుడి గదిలో వాళ్ళది ఆల్రెడీ దేవుడు పెట్టుకోవడానికి మందిరం ఆల్రెడీ ఉందన్నమాట ఓనర్స్ది. ఇంకా అందులోనే సర్దేసుకున్నాం మేము. సెపరేట్గా వచ్చిందనమాట దేవుడికి రూము. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. దేవుడి రూమ్ ఆపోజిట్లో సెకండ్ బెడ్రూమ్ ఉంటుంది మనకి.
ఫుల్లీ ఫర్నిష్డ్ అనమాట. కబోర్డ్స్ అవి కూడా కట్టేసి ఉన్నాయి. బాగుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాము. అండ్ మా పిల్లల స్కూల్కి కూడా దగ్గర అనమాట. అండ్ రెంట్ కూడా తక్కువే అనమాట. అందుకని ఇదైతే తీసుకున్నాము. ఇక్కడైతే డ్రెస్సింగ్ రూమ్ ఇచ్చారు. ఇక్కడ అత్తయ్య బుక్స్ అవి పెట్టుకున్నారన్నమాట. ఈ రూమ్లో అత్తయ్య ఉంటారు. సో అత్తయ్య బుక్స్ అవన్నీ పెట్టుకున్నారు. అత్తయ్య ఎక్కువ ఈ నవల్స్ చదువుతారండి. మీలో కూడా ఎవరైనా ఈ నవల్స్ చదివే వాళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా ఇష్టంగా చదువుతారు ఇవి. యద్దనపూడి సులోచన రాణి గారి బుక్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. చాలా ఇష్టంగా చదువుతారు. నవల్స్ అవి కూడా బాగుంటాయని చెప్తారు. అండ్ ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అండి. డైనింగ్ రూమ్ అనమాట. ఇది మా ఓల్డ్ దేవుడి మందిరం అండి. ఇది ఖాళీగా ఉంచడం ఎందుకు, దేవుడిని ఆల్రెడీ అందులో పెట్టాం కదా అని ఇందులో సుహాంత్ వాళ్ళ స్కూల్ బుక్స్ అలాగే దేవుడి బుక్స్ అయితే పెట్టుకున్నాము. అండ్ ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్కి ఇక్కడ మ్యాగ్నెట్స్ చూడండి. ఇవైతే నేను ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. షిప్, అలాగే ఇంకొకటి అది. ఇవైతే ఐడల్స్ వచ్చేసి బాబా మ్యాగ్నెట్ అండి. ఇంకొకటి వచ్చేసి కేదార్నాథ్ది. అండ్ కింద చూసారు కదా స్టిక్కర్లు ఎలా అంటించేశారో, అస్తమానం అంటిస్తారు, పీకుతా ఉంటారు వాటిని పిల్లలిద్దరూ కూడా. అండ్ ఇది వచ్చేసి టేబుల్ అండి. టేబుల్ ఎప్పుడు ఖాళీగా ఉండదు. మా ఇంట్లో ఏవో ఒక స్నాక్స్ ఉంటానే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి క్రాకరీ యూనిట్ అండి. హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చింది. అండ్ కింద కూడా కబోర్డ్స్ అవి ఇచ్చారు. అండ్ మనకి అక్కడ చిన్న సింక్ కూడా ఇచ్చారు, కానీ మేము అది యూజ్ చేయట్లేదు అనమాట. అండ్ ఇది వచ్చేసి మెయిన్ బెడ్రూమ్ అండి. దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. డ్రెస్సింగ్ రూమ్ అది ఏమీ రాలేదనమాట. బెడ్రూమ్లోనే ఒక సైడ్ మా హస్బెండ్ వర్క్ చేసుకుంటారు కదా, దానికోసం టేబుల్ అది సెట్ చేసుకున్నారు, సిస్టమ్ అంతాను. అండ్ ఇవి వచ్చేసి సుహాంత్ చిన్నప్పుడు ఫొటోస్ అండి. జేష్ణవ్ ఎప్పుడు అడుగుతాడు నా ఫొటోస్ కూడా కావాలి అని. సో వాడి కూడా చేయించాలి, చేయిద్దాం అనుకుంటున్నాము, అలాగే అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి మెడిసిన్స్, అలాగే వాళ్ళ పౌడర్స్ అవన్నీ కూడా సెపరేట్గా పెట్టుకున్నాను. పిల్లలు ఉంటే ఆటోమేటిక్గా మెడిసిన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కదండి ఇంట్లో. అస్తమానం ఏదో ఒకటి వస్తూ ఉంటుందని నేను ఎప్పుడూ ఉంచుకుంటాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ మనకి ఒక సైడ్ ఇలాగ గట్టులా ఇచ్చారనమాట. ఇక్కడ మనం గ్రైండర్, మిక్సీ అవి పెట్టుకోవడానికి ఉంది. అండ్ అలాగే ఇక్కడ నేను ఆనియన్స్ అవి కూడా ఈ ర్యాక్లో పెట్టేసి పెట్టుకున్నాను. అండ్ ఇటు సైడ్ వచ్చేసి కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుందండి. మనకి స్టవ్ అది పెట్టుకోవడానికి ఇచ్చారు. అండ్ ఇక్కడ పైన ఒక కబోర్డ్ ఇచ్చారు. మెయిన్గా ఏమేమి కావాలో అవన్నీ పెట్టుకుని రోజు ఎక్కువ యూజ్ చేసుకున్నవైతే నేను అందులో పెడతాను. అండ్ ఇక్కడ కింద ఈ బాటిల్ ఉంది కదండి, ఇది వచ్చేసి విమ్ జెల్ అనమాట. నేను విమ్ మొత్తం డైరెక్ట్గా వేయకుండా అందులో కొంచెం ఇందులో పోసుకుని మిగిలినంతా వాటర్తో ఫిల్ చేసేసుకుంటాను. సో ఎప్పుడైపోతే అప్పుడు కొంచెం కొంచెం స్క్రబ్ దాంట్లో అయితే వేసుకుంటూ ఉంటానన్నమాట. సో మనకి ఇక్కడ కిచెన్లో ఇలాగ కబోర్డ్స్ అవి ఫుల్గా కట్టేసి ఉన్నాయండి. అండ్ డ్రాస్ అవి కూడా పెట్టేశారు దేనికి అవి సెపరేట్గా. సో చాలా నీట్గా ఉంటుంది అనమాట.
అండ్ మనకి ఇటు సైడ్ కూడా బాల్కనీ వచ్చిందనమాట, కిచెన్ బాల్కనీ. అందుకని మనకి అటు సైడ్ అంతా ఇదనమాట కిచెన్ బాల్కనీ. ఇటు సైడ్ అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇటు సైడ్ ఇక్కడ మనకి బొప్పాస్ చెట్టు, అలాగే అక్కడ ఒక ముల మునక్కాయ చెట్టు కూడా ఉంటుంది అనమాట, గోరింటాకు చెట్టు. సో ఎప్పుడు మంచిగా చల్లగా గాలేస్తూ ఉంటుంది అనమాట. ఇటు సైడ్ అయితే ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకునే ఉంది ప్లేస్. అండ్ ఇటు సైడ్ ఏమో బట్టలు అవి ఆరేసుకోవడానికి ఇచ్చారు. ఇది కూడా చాలా సన్నగా ఉంటుంది అనమాట, వన్ పర్సన్ మాత్రమే పడతారు అందులో. సో అదండి ఈ వీడియో. మీ అందరికీ కూడా మా హౌస్ ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే నచ్చింది అనుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. సో మీ అందరికీ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.